యాలి అంటే పురాణాల్లో చెప్పబడిన అత్యంత శక్తివంతమైన జీవి అన్నమాట. చూడండి, ఇప్పుడు మనకి లైగర్ ఉంది అంటే లయను, టైగర్ బ్రీడ్ని లైగర్ అంటారు. అదేవిధంగా పాతప్పుడు కూడా పురాణాల్లోని 2-3 రకాల జీవులతోని ఏర్పడిన వాటిని యాలిలు అని అంటారనమాట. ఈ యాలిలో కూడా చాలా రకాలు ఉన్నాయండి. హిరణ్యాలి, సింహాలి అంటే చూడండి, సింహముఖము ఏనుగు బాడీ, లేకపోతే ఏనుగు ముఖము సింహం బాడీ, జింక ముఖము ఏనుగు శరీరము, మనిషి ముఖము 6-7 కాళ్ళు చేతులు ఉండేవి, రకరకాలుగా ఇలాగ ఫామ్ అవుతాయి అంటాను.
సాధారణంగా దేవాలయాల్లోని గోడల మీద గట్టా మనకు కనబడుతుంటాయి. యాలీలు అనేవి భారతీయ కళ మరియు పురాణాల్లోని పౌరాణికమైన జీవులు అని చెప్పచ్చు. ఈ యాలీలు అనేవి అంతరించిపోయిన జీవులు.
యాలిలోని రకరకాల యాలీలు ఉన్నాయండి. ఈ యాలీల్లోని గజయాలి, సింహయాలి, నరయాలి, శ్వానయాలి, అశ్వాలి, సుఖయాలి, మకరాలి, ఇంకా హిరణ్యాలి అనే రకరకాలు ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం గజయాలి తీసుకున్నాం అనుకోండి, ఏనుగు తల సింహం శరీరం ఉంటుంది. సింహాలి ఉందనుకోండి, ప్రత్యేకంగా సింహం తల ఉండి యాలిని సూచిస్తుంది అనమాట. నరయాలి అంటే మనిషి తల ఉంటుంది. శ్వానయాలి అంటే కుక్క తల రూపానికి ప్రసిద్ధి అనమాట. అశ్వాలి అంటే గుర్రం తల ఉంటుంది. సుఖయాలి అంటే చిలుక తల గల యాలి అనమాట. ఈ యాలిని శక్తికి, ధర్మరక్షణకి ప్రతీకలుగా చెప్తారండి. చూడండి, పాతకాలంలోని రాజుల కుర్చీల మీద ఈ యాలి బొమ్మలు అనేవి ఉంటాయి. ఆ కుర్చీల మీద చెక్కబడి ఉంటాయి, దేవాలయాల గోడల మీద చెక్కబడి ఉంటాయి. నెక్స్ట్ కొన్ని మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, వీణ ఉందండి. వీణ తీసుకుంటే దాన్ని వెనక భాగంలోని ఈ యాలి ఆకారం అనేది ఉంటుంది. అంటే ఇవి సంగీతానికి, ధర్మానికి, ఆయా కళలకి రక్షణగా ఉంటాయన్నమాట. మేము కూడా చిన్నప్పుడు ఆలయాలకు వెళ్ళినప్పుడు ఆ స్తంభాల మీద, గోడల మీద ఇలా వింత జీవుల్ని, అంటే సింహం ముఖం, ఏనుగు బాడీ, ఇలా ఇంకా కొమ్ములు, ఇదేంటి ఇంత వింతగా సింహం కాదు ఏనుగు కాదు ఏంటో అర్థమయ్యేది కాదు, ఏదో రాక్షసుడేమో అనుకునేవాళ్ళం. అయినా రాక్షసుడు గోడల మీద ఉండడం ఏంటి అని అడిగేవాళ్ళం అందరినీ. కానీ ఎవరు సమాధానం చెప్పేవాళ్ళు కాదు. తర్వాత నేను తెలుసుకున్నాను. తెలుసుకుని నాకు ఇప్పుడు ఈ వీడియో చేసే అవకాశం వచ్చింది కాబట్టి మీకు తెలియజేస్తున్నాను అనమాట.